ఇల్లు కోల్పోయిన దళిత నాయకుడు, సీనియర్ పాత్రికేయుడు బొంకూరి మధు మరో నలుగురికి ఇందిరమ్మ ఇళ్లలో ఇల్లు కేటాయించాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు కందుకూరి రాజారత్నం డిమాండ్ చేశారు. రోడ్డు వెడల్పు కార్యక్రమంలో ఇండ్లను కోల్పోయిన గోదావరిఖని పట్టణంలో నలభై ఎనిమిది డివిజన్ అడ్డగుంటపల్లి మాదిగల కుటుంబాలను ఆదివారం రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, సిపిఐ సీనియర్ నాయకులు కందుకూరి రాజారత్నం, పలువురు బీఆర్ఎస్, సిపిఐ, బహుజన సమాజ్ పార్టీ నాయకులు పరామర్శించారు. రోడ్డు వెడల్పు కార్యక్రమంలో అడ్డగుంటపల్లి గ్రామంలో గ్రామం ఆవిర్భావం నుంచి నివసిస్తున్న సీనియర్ పాత్రికేయులు, దళిత నాయకుడు బొంగూరు మధు మరో నలుగురికి ఇందిరమ్మ ఇళ్లలో అవకాశం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ను డిమాండ్ చేశారు. మాస్టర్ ప్లాన్ పేరిట విధ్వంసం సృష్టిస్తూ పేద బీదలకు మరింత బీదలుగా మార్చేందుకు ఎమ్మెల్యే ప్రయత్నిస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. అడ్డగుంటపల్లిలోని అబ్దుల్ కలాం విగ్రహం నుండి కళ్యాణ్ నగర్ చౌరస్తా వరకు ఒక సైడ్ రోడ్డు పూర్తి అయి రెండు నెలలు కావస్తున్న నిరుపేదలకు బొంగూరు మధు మరో నలుగురు కుటుంబాల ఇండ్లను కూల్చి వేయించారని ఇది సరైన విధానం కాదన్నారు. వాస్తవాలు మాట్లాడితే కక్ష సాధింపుల చర్యలకు పాల్పడుతున్నారని, మాస్టర్ ప్లాన్ ప్రకారం అభివృద్ధి కోసం రోడ్డు వెడల్పు కార్యక్రమంలో ఎవరు వ్యతిరేకులు కారని, రోడ్డు వేసిన రెండు నెలలకు కూల్చివేయడం అంటే అది కక్ష సాధింపు చర్య అని అన్నారు. అబ్దుల్ కలాం విగ్రహం నుండి చింత చెట్టు వరకు వేసిన బిట్టు ఒక రకంగా, చింత చెట్టు నుండి కట్టె మిషన్ వరకు వేసిన బిట్టులో అవకతవకలు జరిగాయని, కేవలం మాదిగల ఇండ్లు కూల్చివేసే విధంగా రోడ్డు వేశారని ఆరోపించారు. పరిశీలిస్తే వాస్తవాలు తెలుస్తాయన్నారు. దశాబ్దాల తరబడి జర్నలిస్టులుగా పనిచేస్తూ దళిత ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్న బొంగూరు మధులాంటి వారి ఇల్లు కూల్చివేయడం బాధాకరమన్నారు. ఇండ్లు కోల్పోయిన అడ్డగుంటపల్లి గ్రామ మాదిగలకు తక్షణమే ఇందిరమ్మ ఇళ్లలో అవకాశం కల్పించాలన్నారు.
ఇక్కడ ఈరోజు బొంకూరి మదన్న గత యాభై ఏళ్ళుగా ఇక్కడనే నివాసం ఉంటా ఉన్నాడు. గోదావరిఖనిలో అభివృద్ధి పేరిట, రోడ్ల వెడల్పు పేరిట, రోడ్ల సుందరీకరణ పేరిట ఆనాడు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు పియుఎఫ్ఐడిసి నుంచి ఒక వంద కోట్లు, బిఎంఎఫ్టి నుంచి ఒక యాభై నాలుగు కోట్లు, అమృత్ స్కీమ్ నుండి రెండు వందల యాభై కోట్లు నిధులను తెచ్చిన దాన్ని ఏ విధంగా అంటే ఒక వాడకు మేము కోటి రూపాయలు పెట్టాం, ఇట్లా రకరకాలు చేసినాం. ప్రస్తుత ఎమ్మెల్యే గారు అభివృద్ధి పేరిట కార్యాచరణ తీసుకున్నారు. చాలా సంతోషం. దీనికి ఎవరము కూడా అడ్డు కాదు.
మేము దానికి ఎవరం కూడా ఆటగలేదు. తను గెలిచిండు, తను చేసుకుంటూ పోతున్నాడు. మేము పలు సందర్భాలలో డిమాండ్ చేస్తూ కోరుకోవడం జరుగుతూ ఉన్నది. ఎవరైతే ఈ రోడ్డు వెడల్పుల పేరిట నష్టపోతూ ఉన్నారో వాళ్లకు ప్రభుత్వం నుండి నష్టపరిహారాన్ని ఇప్పించేటువంటి విధంగా వాళ్ళు ఇల్లీగల్గా చేసుకున్నా ఏది చేసుకున్నా నలభై యాభై ఏళ్ళ నుంచి వెళ్ళి కట్టుకొని ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఇల్లును కానీ ఆ యొక్క సెటప్ కానీ కూల్చేస్తే ఓ ముప్పై యాభై వేల రూపాయలు కూల్చినట్టే లెక్క. మళ్ళీ వాళ్ళు కట్టుకోవాలంటే మళ్ళీ ఒక యాభై వేలు కనీసం కట్టుకోవడానికి ఎలాగ ఇయ్యరు, ఆ కూల్చడానికి జరిగినటువంటి నష్టం ఇచ్చినట్టయితే బాగుంటుంది. అనేక నిధులు ఉంటాయి. ఇలా సింగరేణి నుండి నిధులు తెస్తున్నారు, ఎన్టీపీసీ నిధులు తెస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ ప్రత్యేకంగా దళిత వర్గం కోసం అంబేద్కర్ యువజన సంఘం పక్షాన అనేక ఏళ్ళుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది దళిత కుటుంబాలకు న్యాయం చేయడం కోసం పాటుపడ్డటువంటి బొంకూరు మధు గారు ఇప్పటికైనా తప్పకుండా దీని మీద స్పందించండి. మీరు అనేక మందికి ఇండ్లు ఇస్తూ ఉన్నారు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లును మన బొంకూరు మదనకు మంజూరు చేయాలి. పోయిన వాళ్ళకి ఎవరికైతే ఇండ్లకు నష్టం జరుగుతున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ఇల్లును మంజూరు చేయండి, వాళ్ళకు సహాయం చేసిన వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతూ ఉంది.
బొంకూరు మధు గారి ఇల్లును పరామర్శించడానికి రావడం జరిగింది. కారణం ఏంటంటే అభివృద్ధి పేరుతో అమాయకులను అసలు మామూలుగా రోడ్ల వెడల్పు చేస్తే సంతోషమే, కానీ ఎక్కడైతే ఇబ్బందికరం ఉన్నదో దానికి నష్టపరిహారం కట్టకుండా ఇళ్లను కూల్చడం అనేది సరైన విధానం కాదనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని మేము అడుగుతూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే నష్టపరిహారం ఇవ్వమని చెప్తా ఉన్నాం. అభివృద్ధి చెయ్యి చేయొద్దని అనడం లేదు, అభివృద్ధి అవసరమే ప్రజలకు, కానీ అభివృద్ధి పేరుతోటి ఆర్థికంగా నష్టం చేయడం అనేది అది ఇబ్బందికర విషయం అనేది దళిత హక్కుల పోరాట సమితి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ దళితులను డెవలప్ చేయాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వం మరి దళితులకే అన్యాయం చేస్తే ఏం పద్ధతి అనేది ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కనుక దళితులకు ఏదైతే ఇబ్బందులు అవుతూ ఉన్నాయో ఆ ఇబ్బందులను తొలగించాలని ఇక్కడ ఎమ్మెల్యేలను మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పటికైనా దళితులకు ఆ యొక్క నష్టపరిహారాన్ని ఎంత నష్టం జరుగుతుందో అంత నష్టపరిహారాన్ని ఇవ్వాలని, అదేవిధంగా ఇప్పుడైతే ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కడతా ఉన్నదో మరి దాన్ని కూడా బొంకూరు మధు గారికి ఇల్లు కూడా లేదు. ఇవాళ దళితులకు ఎక్కడ వేసినా గొంగడికి అక్కడే ఉన్నట్టు ఉంది. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా దళితులను అన్యాయం చేస్తూ ఉంది. ఇప్పుడు కనీసం ఈ ప్రభుత్వం మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తానంటుంది, కనీసం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని దళితులకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పరామర్శించిన వారిలో బీఆర్ఎస్ నాయకులు నారాయణదాసు, మారుతి, శ్రీనివాస్, వెంకటేష్ గౌడ్, సిపిఐ నాయకులు శనికరం చంద్రశేఖర్, బహుజన సమాజ్ పార్టీ నాయకులు రవికుమార్ తదితరులు ఉన్నారు.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్.
ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో విశ్వభారతి అగ్రస్థానం. ఎన్టీపీసీ రామగుండం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో నెంబర్ వన్. పెద్దపల్లి జిల్లాల్లోని అద్భుత ఫలితాలు సాధించిన విశ్వభారతి గ్రూప్ ఆఫ్ స్కూల్స్. మొన్న ర్యాంకుల్లోనైనా, నిన్న గ్రేడ్స్ లోనైనా, ఈ రోజు మార్కుల్లోనైనా విశ్వభారతిదే ముందంజ. ఐదు వందల ఎనభై రెండు మార్కులతో ఎం జశ్వంత్ టాప్ ఇన్ టౌన్. అంతేకాకుండా వి చరణ్ ఐదు వందల అరవై నాలుగు మార్కులు, ఈ రాజ్ కుమార్ ఐదు వందల యాభై తొమ్మిది, టి కావ్య ఐదు వందల యాభై ఎనిమిది, షయిస్తా ఐదు వందల యాభై ఏడు, ఎల్ వర్ధన్ ఐదు వందల యాభై ఆరు, ఎం నాగదిరార్ ఐదు వందల యాభై రెండు మార్కులతో ప్రభంజనం సృష్టించారు. ఐదు వందల మార్కుల పైగా ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు సాధించిన ఏకైక పాఠశాల విశ్వభారతి. విశ్వభారతి నవోదయ సెయింట్ జోసెఫ్ స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించిన విశ్వభారతి విద్యా సంస్థలు. గత ముప్పై రెండు సంవత్సరాలుగా విశ్వభారతి అధినేత బందారపు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో నడపబడుతూ అఖండ ఫలితాలు సాధిస్తూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నెంబర్ వన్ గా నిలుస్తున్న విశ్వభారతి విద్యా సంస్థలు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకై వెంటనే మా పాఠశాలలో చేర్పించండి. మీరు మీ పిల్లలపై కన్న కలలు నిజం చేసుకోండి. అడ్మిషన్స్ ప్రారంభమైనవి, వెంటనే సంప్రదించండి.